కరెక్టే సార్, కరెక్టే.
కన్యా రాశి.
అవును సార్.
సో మీ గురు గురు మహాదశ నడుస్తుంది. మరి మీరు మీ కొని తెచ్చుకొని ఇబ్బందులే ఉంటది. గురు మహాదశ రెండు వేల పదహారు నుంచి నడుస్తున్నాయి, మరి బాగానే ఉంటది. నైంటీ పర్సెంట్ గురు మహాదశలు ఎవరికైనా.
లేదు సార్, నాకు బాగా అప్పులైనాయి. జీతం అంటే నేను చదివింది కూడా మన మన స్టేట్ లోనే top ten college KITS Warangal. Free సీటే వచ్చింది, ర్యాంక్ కూడా మంచిగా వచ్చింది.
అదే మరి.
బీటెక్ బీటెక్ రెండు వేల పద్దెనిమిదిలో అయిపోయింది సార్. కానీ ప్రజెంట్ చెప్తే మంచిగా ఉండదు, కానీ ఇప్పుడు నేను చేసే జాబ్ కూడా పద్దెనిమిది వేలు వస్తాయి అంతే. అంటే లైఫ్ ఎక్కడి నుంచో ఎక్కడికి పడిపోయింది సార్.
అదే మీరు చేసుకున్న లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
ఆ, అవును సార్.
అదే మీరు మీరు చేసుకున్నయే నెగిటివ్ అవుతాయి తప్ప జాతకం అయితే మామూలుగా మంచి దశ. మీ రాంగ్ స్టెప్స్ వల్ల సహాయ సహకారాలు మరి ఉండవు కదా అట్లా చేసుకున్న మరి అట్లా చేసుకున్న వాటికి సహాయ సహకారాలు ఉండవు.
సార్. ఆ, లేవు సార్, కరెక్టే, అవును
సరే, ఏదైనా మీకు ఇంకా ఒక ఎనిమిది సంవత్సరాల పాటు అనుకూలమైన కాలం ఉంది, ఇబ్బందులు వచ్చినా.
సార్.
రేపు జూన్ కి మీకు ఇప్పుడు కేతు దశ నడుస్తుంది, గురువులో కేతువు.
Okay sir.
ఆ గురువులో కేతువు జూన్ పదకొండుతో అయిపోయిద్ది, June నెల పదకొండుతో అయిపోయిద్ది.
Okay sir. సార్.
ఆ ఈ సంవత్సరం లాగా ఏముండదు. నెక్స్ట్ నుంచి మే నెల నుంచి ఆ జూన్ నుంచి మీకు ఒక రెండు సంవత్సరాల పాటు కొంచెం యోగవంతమైన కాలం వచ్చింది.
సార్.
యోగవంతమైన కాలం వచ్చింది. మళ్ళీ అన్ని వస్తారు. కొంచెం నిదానంగా ఆలోచించుకొని ప్లాన్ చేసుకొని చేయండి, ఎట్లా చేస్తే బాగుంటది అవన్నీ చూసుకొని
సార్.
బాగానే ఉంటదిలేండి, భవిష్యత్తు బాగానే ఉంటది. మరి బ్యాడ్ గా ఏం లేదు జాతకం. అసలు లవ్ మ్యారేజ్ ఉంది, వాడికి వెళ్ళినప్పుడు మరి అన్ని అవాంతరాలు ఎదురవుతాయి.
సార్. ఆ, సరే.
ద్వితీయాధిపతి గురువు మీకు మళ్ళీ మంచి లైఫ్ స్టార్ట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, తప్పులు అవి జరగకుండా.
ఆ, సరే సార్. ఇది సార్, అయితే నేను ఇప్పుడు పవర్ ప్లాంట్ లో పనిచేస్తున్నాను, రామగుండం ఎన్టీపీసీ దాంట్లో కాంట్రాక్ట్ బేసిక్ లో చేస్తున్నా. అయితే నేను కొంచెం సబ్జెక్ట్ కూడా ఉంది సార్ నాకు. అంటే ఏమన్నా గవర్నమెంట్ జాబ్ కి ఛాన్స్ ఉందా సార్?
మీకు మంచి మే నెల జూన్ నుంచి మంచి యోగవంతమైన కాలం కన్యారాశి వాళ్ళకి టూ ఇయర్స్ ఉంది.
సార్.
అది ఒక ఎత్తు అయితే గోచారంలో గురువు మీకు అనుకూలిస్తాడు. మీకు జాతకం ప్రకారం కూడా మీకు ద్వితీయాధిపతి గురువు, అంటే ధనం సంపాదించడం అవన్నీ కూడా మీ విద్యల ద్వారానే వస్తాయి, నోటి వాక్కు ద్వారానే వస్తాయి.
సార్. సార్. అవును.
మాస్టర్ గా కూడా ఉంటది, హెడ్ ఆఫ్ the కూడా ఉంటది, చేసినా కూడా ఉంటది.
ఆ,
కొంచెం ఈ ఇంకొక రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా గడపండి. కొంచెం అందులో నేను ఇచ్చిన పెట్టిన వీడియోలో ఇచ్చాను కదా, కొంచెం మంత్ర జపం, ఆహార పద్ధతులు అయ్యి
సార్.
ఆ, సార్.
అవి అవి అంతకుముందు వీడియోలో ఒకటి ఉంది, మీకు ఇప్పుడు రన్నింగ్ వీడియో ఒకటి ఉంది. ఆ రెండు వీడియోలు మీకు ఇచ్చి చూసుకొని ఆ విధంగా మీరు
సార్. ఓం లం లంబోదరాయ నమః.
అట్లా చూసుకోండి. ఆ రెండు వీడియోలు ఒకటి ఎప్పుడు మీ మైండ్లో ఉంచుకొని మీరు అవి చేసుకుంటే బాగానే ఉంటుంది. జూన్ నెల మే నెల నుంచి బాగుంది, కాకపోతే మీకు జూన్ తర్వాత ఉంటుంది. ఎందుకంటే మీకు కేతు నడుస్తుంది, అప్పుడు దాకా మీ ఆలోచన సరిగ్గా ఉండదు. జూన్ దాకా గురువులో కేతు నడుస్తుంది.
ఆ,
ఎందుకంటే మీకు రిమైనింగ్ ఇంకా ఎయిట్ ఇయర్స్ గురుదశ ఉంది కాబట్టి, గురుమహాదశ ఉంది కాబట్టి మీ అప్పులు పాలవటం ఇవన్నీ కూడా ఇక మీ గోచారంలో విధానాలు ఇప్పుడు
సార్. సార్ ఈ అప్పులు ఇవన్నీ ఎప్పుడు క్లియర్ అయితే సార్? బాగా ఈ మంత్ నేను రెంట్ కూడా కట్టలేదు సార్.
పడుతుంది. మరి పడతాయి. మీరు మనకు మించిన పనులు ఎప్పుడు చేసినా అవన్నీ ఎప్పుడు అనేది ఎలా ఉంటది? సో పని చేసేటప్పుడు అప్పులు పాలైనంత వేగంగా అప్పులు తీరవు కదా.
అదే అవును సార్, కరెక్టే.
మన మనకి రెండు రోజుల్లో అప్పు చేసేస్తాం, తీర్చడానికి ఐదేళ్లు పట్టొచ్చు, పదేళ్లు పట్టొచ్చు.
అవును సార్, వాస్తవం.
విజయవంతమైన కాలం వచ్చింది, మీకు మంచి జాబ్స్ రావచ్చు. ఇట్లాంటివన్నీ ప్రయత్నించుకోండి. రేపు మే నెల జూన్ నుంచి ప్రయత్నించుకోండి. మే నెల నుంచి అనుకూలం ఉంటుంది.
ఆ,
కాదు మీ జాతకం ప్రకారం జూన్ జూన్కి రావాలి.
ఆ,
ప్రయత్నించుకుంటే బెటర్మెంట్ జాబ్స్, క్వాలిఫికేషన్ కూడా ఉంది కదా, బెటర్మెంట్ జాబ్స్ ఏమన్నా దొరుకుతాయో ప్రయత్నించుకోండి.
అవును సార్, ఉంది. అంటే సార్ ఇప్పుడు నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా సార్. నాకు అంటే నా జాతకము నా యోగము అదంతా చూసిన తర్వాత నాకు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదా సార్, లేకపోతే ప్రైవేట్ లోనే ట్రై చేయమంటారా?
ఏ గురువు ద్వితీయాధిపతిగా ఉన్నప్పుడు ఏదైనా బాగానే ఉంటదమ్మా. అలాగే ప్రభుత్వం కూడా బాగానే ఉంది, అదే ఇబ్బంది ఏం లేదు.
ఆ,
అది కూడా సప్తమాధిప దశమాధిపతి కుజుడు, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు మూడో స్థానంలో.
ఓకే.
కొంచెం అవాంతరాలు ఎదురవుతుంటాయి, అయినా సరే ఇబ్బంది ఏం లేదు, ప్రయత్నించవచ్చు, తప్పేం లేదు, బాగుంటుంది.
ఆ,
తెలివితేటలు అన్నిటికీ మీకు ఏం ఇబ్బంది ఏం లేదు. రన్నింగ్ లో వచ్చాయి కొన్ని,
సార్.
అవన్నీ అట్లా అధిగమించుకొని వెళ్ళాలి. ఎందుకంటే మీకు గురుచండాల యోగంలో ఉన్నారనమాట, తొమ్మిదో స్థానంలో ఉన్నారు అది.
ఆ, సార్.
అందుకని ఆ గురుచండాల యోగం వల్ల ఈ ప్రేమ వివాహాలు కానీ ఇట్లాంటి మన డెసిషన్ సరిగ్గా లేకపోవడం కానీ జరుగుతుంది కొంతకాలం.
సార్ వాటికి రెమెడీస్ ఏంటి సార్ మరి అది ఓవర్కమ్ చేయాలంటే?
ఓవర్కమ్ ఇప్పుడు మేము చెప్పాను కదా, మంత్రజపము, మనం సత్సంకల్పాలు, సద్బుద్ధులు, మంచి జరగాలనే ఆలోచనలతో వెళ్ళాలి.
ఆ, ఓకే, చెడు ఆలోచనలకు వద్దు.
మన విభేదాలు విభేదాలు పెట్టుకుంటాం అట్లాంటివన్నీ చేయటం వల్ల ముందుకు వెళ్ళరు, నెగిటివే అవుతాయి. మీకు మీకైతే గురుబలం అయితే ఉంది, గురుబలం అయితే ఉంది.
ఆ, సార్ ఇది ఇంకొకటి. ఓకే సార్, ఇది ఇంకొకటి, నేను రెండు వేల ఇరవై లాక్డౌన్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి కొత్తగా ఈ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుంటున్నా. ఇప్పటి వరకు అంటే నా దగ్గర అమౌంట్ లేక నేను పెట్టలేదు, కానీ జస్ట్ డెమో లాగా వాచ్ లిస్ట్ లో యాడ్ చేసుకొని చూస్తున్నా. నేను చెప్పిన నా ఫ్రెండ్స్ కూడా నేను చెప్పినవి కొంటున్నారు, వాళ్ళు మంచిగానే రిటర్న్స్ ఉన్నాయి, మంచిగానే డెవలప్ అవుతున్నారు సార్. అంటే నేనేమన్నా దాంట్లో ట్రై చేయవచ్చా?
ఇప్పుడు మీరు ఉన్న జీవితం ఇంకా అధోగతికి వెళ్ళిపోయింది.
అవునా?
అర్థమైందా? నేను ఒక వీడియో పెడతాను, అది వినండి.
ఆ చూసినా సార్, చూసిన ఆ వీడియో నిన్న నైట్ అది వినుకుంటూనే పడుకున్నా.
స్టాక్ మార్కెట్ లో వీడియో ఉంది చూసారా?
ఆ చూసినా సార్, చూసినా. అదే మీ సబ్జెక్ట్ నాకు కొత్తగా అనిపించింది అందుకే.
స్టాక్ మార్కెట్ ఏం చెప్తా, స్టాక్ మార్కెట్ ఏం చెప్పాను
అది అంటే మొత్తం లైఫ్ అంతా సెటిల్ అయిపోయిన తర్వాత ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ కి కొంత అమౌంట్ ఉంటది కదా.
చెప్పా కదా, నాకు వెయ్యి తెలుసు, నాకు కూడా నష్టాలే వస్తాయి అని చెప్పా.
ఆ అవును సార్, అవును. ఆ,
ఇప్పుడు మీరు అప్పులు పాలయ్యి ఉండి మళ్ళీ ఇబ్బందులు పాలయ్యి మనం కరెక్టే కదా అని చూస్తే అవి రావన్నమాట మన చేతికి ఆ టైంకి.
అవును
మనకి ఎంత చెప్పినా మనం ఉన్న రోజు మనం బ్యాడ్ టైంలో అక్కడికి వెళ్తాం.
అవును కరెక్టే, ఇది మాత్రం వాస్తవం సార్.
అర్థమైందా? మనం మనం బ్యాడ్ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు మన బ్యాడ్ టైంలో మామూలుగా పది రూపాయలు ఇరవయో వందో ఖర్చు అవుతాయి అనుకోండి. ఎక్కువ ఖర్చు అవ్వాల్సిన బ్యాడ్ టైం మనకుంటే అట్లాంటి పెద్ద పెద్ద సెక్స్ వాటి విధానాల్లోకి వెళ్ళి అమ్మటే నష్టపోతాం, జీవితాంతం వాటితో ఇబ్బందులు పడతాం.
అవును సార్. అవును.
వాటి జోలికి వెళ్ళకండి, వాటికి వెళ్ళాల్సిన పని లేదు. ముందు లైఫ్ లో జనరల్ వ్యాప జనరల్ జనరల్ మనం చేసే వ్యాపారం, మనం చేసే ఉద్యోగం, వాటిల్లో అభివృద్ధి సాధించండి ఫస్ట్.
ఆ,
సాధించి మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఓ ఫైవ్ థౌజండ్ సేవింగ్స్ తీసుకెళ్లి మనకి అందులో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ సేవింగ్స్ మనీని కొనుక్కోండి. మీరు అక్కడ పడేసి నా జీవితం తర్వాత పిల్లలకు బాగుండాలని అవి నేను కదిలియలేను.
అవును.
అంతేగాని ఆ స్ట్రాటజీస్ ప్రకారం అవి ఎలా వెళ్దాం, ట్రేడింగ్ బాగుంటుంది అనేది వెళ్ళకండి. అది అవి పైకి అలా కనపడతాయి.
ఆ,
నేను చెప్పా కదా వీడియోలో చాలా క్లియర్గా మీకు అట్లాంటి వీడియో మీకు ఎవరు చెప్పుండ్రు అసలు.
అవును సార్, కరెక్టే.
అంటే అప్పటికప్పుడు కనపడే కనపడతాయి కానీ నేను లైఫ్ మొత్తం ఒక వీడియోలోనే చెప్పాను.
ఆ,
ఎందుకంటే నాకు నేను పోగొట్టినోడిని, నాకు తెలిసిన వాడిని, నేను మళ్ళీ తీసుకుంటాం కూడా తెలుసు నాకు.
అవును.
మామూలుగా తీసుకోలేము, మన మనకు ఆ ధనంతో అవసరం లేని రోజే తీసుకుంటాం.
అవును సార్, కరెక్టే.
రేపు వచ్చి నా దగ్గర కోటి రూపాయలు అన్న రోజు నేను ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు వస్తాయి నాకు అవి.
అవును.
ఈ మధ్యలో నాకు లక్ష రెండు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఈ లక్ష రెండు లక్షలు కూడా పోతాయి. అర్థమైందా?
ఆ, ఆ, అవును
అది విధానాలు టెక్నాలజీ తెలుసుకుంటాం తప్పేం లేదు. ఎందుకంటే గురువు ద్వితీయాధిపతిగా ఉన్నప్పుడు మనకు నాలెడ్జ్ బాగానే ఉంటది మీకు అంతా.
సార్.
ఇందులో ఉండి నవమంలో ఉన్నప్పుడు నాలెడ్జ్ అవి బాగానే వస్తాయి.
ఆ, ఆ,
కాకపోతే మనకు బ్యాడ్ టైం కోసం ఎదురు చూస్తుంది అది.
ఆ.
మీరు ఇప్పుడు గురుమహాదశ నడుస్తుంది, మిగిలిన ఎనిమిది వంద ఎనిమిది సంవత్సరాల కాలంలో మీరు ఎంత యోగవంతంగా మార్చుకోవాలనేది ఆలోచించుకోండి. జనరల్ మామూలు పాజిటివ్ పాజిటివ్
సార్ నాకు ఏమైతుందంటే అప్పుడప్పుడు మైండ్ పనిచేయట్లేదు సార్, అంటే పిచ్చి లేస్తుంది.
ఇప్పుడు పని చేయదు, జూన్ దాకా అలాగే ఉంటది. కేతువు కదా అట్లాగే ఉంటాయి మానసిక ఇబ్బందులు, అలజడులు, తల మనకి ఆలోచన లేని విధానాలు, మన ఆలోచన ఏది కరెక్ట్ కాదు.
ఆ, అవును.
జూన్ పదకొండు దాకా గుర్తుపెట్టుకోండి.
ఆ.
మీకు వచ్చే మీకు వచ్చే ఆలోచన ఏది ఎగ్జిక్యూట్ చేయొద్దు అసలు.
అప్పటి వరకు సైలెంట్ గా ఇప్పుడు ప్రజెంట్ డైలీ లైఫ్ ని కంటిన్యూ చేసుకోమంటారు.
చూసుకుంటే ఆ తర్వాత నుంచి ఇక బెటర్మెంట్ అనేది మీకు గురువు శుక్రుడు వస్తాడు.
ఉమ్.
అదేనా? అక్కడి నుంచి నవమాధిపతి శుక్రుడు మీకు నాలుగో దానికి అధిపతి శుక్రుడే, బాగానే ఉంటది.
సరే సార్.
ఉంటుంది, మంచి యోగాలే ఉన్నాయి జాతకంలో. ఒక్కోసారి నెగిటివ్ పడిందని ఏమి అధైర్యపడక్కర్లా, ఎవరికైనా పడతాయి.
సరే సార్.
కాకపోతే ఫైట్ చేస్తుంటే కష్టాలు ఎదురొస్తుంటాయి, అందుకని కొంచెం ప్రశాంతంగా వెళ్ళండి.
సార్ అవును
మీకు శని లగ్నాధిపతి కుంభలగ్నం మీది నిదానంగా ఫుల్ఫిల్ అవుతాయి తప్ప స్పీడ్ గా రాదు.
సార్.
సింహలగ్నం కుంభలగ్నం వాళ్ళకి ఏ అయినా సరే స్పీడ్ స్పీడ్ గా జరిగిపోయి లాభాలు రావు.
ఓకే
అట్లాంటి స్పీడ్ గా ఏది జరగవు మంచి పనులు. ఎందుకంటే శని అధిపతి అయితే ఎలా ఉంటుందంటే మనల్ని సంస్కరించి మనకు బుద్ధి చెప్పి తర్వాత వాటిని మనకి ఇస్తాడనమాట ఆయన. శని అవును లగ్నాధిపతి శని అంటే అది కూడా మీకు లగ్నంలోనే శని ఉన్నాడు అది.
అవును సార్, కరెక్ట్. అవును.
ఓకేనా?
Okay sir.
అది చూసుకోండి, బాగానే చూసుకోండి.
సార్ ఈ మంత్రజపం ఏం చేయమంటారు సార్?
అందులో ఉన్నది కదా, ఇంకోసారి వినండి ఆ వీడియో వినండి. నిన్న ఒక వీడియో చూసింటారు, ఇప్పుడు ఇంకొక వీడియో కూడా మీకు ఇచ్చా కదా లింక్ లో.
అవును అవును సార్.
ఆ రెండు ఇని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి.
సరే సార్. ఓకే.
ఓకేనా?
Okay sir.
ఎనిమిది సంవత్సరాలు యోగవంతమైన కాలం ఉంటుంది, దాన్ని మనం ఎలా పెట్టుకోవాలి, బెటర్ ఉద్యోగంలోకి ఎలా చేరాలి, గవర్నమెంట్ వాటికి గవర్నమెంట్ వచ్చినా అప్లై చేసేసుకోండి, ఏం పర్లేదు. మీరు ఎక్కడ ఉండేది?
ఇది మన రామగుండం సార్, కరీంనగర్ డిస్టిక్ రామగుండం.
తెలంగాణ. ఇప్పుడు నోటిఫికేషన్స్ ఎంప్లాయ్మెంట్ అవన్నీ వస్తున్నాయి కదా, సైడ్ కూడా పెట్టేసుకోండి.
ఆ మొన్న ఆ, ఉందా సార్ ఛాన్స్ అయితే ఉంది కదా గవర్నమెంట్ జాబ్ కి?
ఎందుకంటే పర్వాలా, గుడ్ అని చెప్పలేం కానీ not bad.
Try అయితే ఏమంటారు?
ఎందుకంటే దశమాధిపతి కుజుడు, గవర్నమెంట్ అవకాశాలు ఉంటాయి. దశమ కుజుడు అయితే అది కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు. కొంచెం ఖర్జూరం రెగ్యులర్ గా తీసుకోండి ఉద్యోగ ప్రయత్నాలు గవర్నమెంట్ అయితే.
ఆ, సరే సార్. ఓకే.
జనరల్ గా కూడా తీసుకోవాలండి. ఇప్పుడు కన్యారాశి మానసిక స్థితి బాగుండదు, మానసిక వేదనలు ఉంటాయి, అర్థమైందా?
ఆ,
గోచారంలో ప్రకారం సూత్రం ఉంటే మీ జాతకంలో కూడా జూన్ దాకా ఉంది కదా, అందుకని కొంచెం ఆచితూచి నాలుగు వైపులు ఆలోచించుకొని చేస్తే సక్సెస్ అవుతారు.
అవును సార్.
స్టాక్ మార్కెట్ జోలికి అయితే వెళ్ళవాకండి, అర్థమైంది?
ఆ, సరే సార్. ఓకే.
మీరు అప్పుల్లో ఉన్నారు, రెండు వేలు వస్తే రెండు వేలు ఎవరికిస్తే వాడు మనల్ని అడగడానికి చూసుకొని వాడికి ఇచ్చేయాలి, అర్థమైందా?
అవును సార్. అవును అవును సార్, కరెక్ట్.
మిగిలితే ఖర్చులన్నీ తగ్గించుకొని మనకి ఎంత లిమిట్ కావాలో అంత వస్తువులు కొనుక్కుంటాలో అవన్నీ మానేసి ఇంటి రెంట్ వరకు ఖర్చుల వరకే చూసుకొని మిగతా అన్ని కూడా అప్పుల వాళ్ళకి ఇస్తే మన మీద ట్రస్ట్ వస్తే, మళ్ళీ మన మీద ట్రస్ట్ లేకపోతే ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీకి దొరుకుతాయి.
అవును
మన మీద ట్రస్ట్ వస్తే రూపాయిన్నర రెండు రూపాయల వడ్డీకి ఇస్తారు, ఆదుకునే వాళ్ళు వస్తారు.
కరెక్టే సార్. అవును
ట్రస్ట్ లేకపోతే ఏమైంది, ఐదు పది పెట్టుకోవాలి. ఐదు పది అందరికీ సాధ్యం కాదు, వడ్డీలు కడతాం.
సార్ ఇంకొకటి, నాకు రోజు హనుమాన్ చాలీసా చదివే అలవాటు ఉంది, అది ఓకే కదా?
అవన్నీ కూడా చెప్పా కదమ్మా, భక్తి మార్గం అన్ని కూడా సాహిత్యం అమ్మ. అది మీరు సాహిత్యాన్ని నమ్ముకుంటారో జ్ఞానాన్ని నమ్ముకుంటారో మీ ఇష్టం.
ఆ, ఓకే.
నేను వీడియోలో చెప్పేది అదే కదా.
ఆ, అవునవునవును.
ఇప్పుడు నవగ్రహ స్తోత్రాలు చెప్పను, నేను బీజ మంత్రం చెప్తాను. ఎందుకంటే నవగ్రహ స్తోత్రం అనేది సాహిత్యం.
అవును అవును.
మీ అమ్మ వాళ్ళు మీ నాన్న వాళ్ళు నువ్వు ఇట్లాంటి వాడు అని పొగడతాం, అది సాహిత్యం.
అర్థమైంది.
కానీ లంబోదరాయ మంత్రం చెప్పడం అనేది బీజ మంత్రం. ఆ ఆ మంత్రానికి మన శరీరంలో వైబ్రేషన్ ఉంటుంది, సాహిత్యానికి వైబ్రేషన్ ఉండదు, కమ్మదనం ఉంటుంది.
అవును. ఆ,
కవి పాటలు చెప్తే మనం మధురంగా ఉన్నాయని మళ్ళీ అలా మురిసిపోతాం, అట్లా ఉంటుంది. కానీ బీజ మంత్రం ఏంటి, మన శరీరం స్పందిస్తుంది.
ఆ,
మన శరీరం స్పందిస్తే మన ఆలోచన తీరు మారుతుంది.
ఆ,
అర్థమైందా నేను చెప్పింది?
ఆ. అర్థమైంది సార్, అర్థమైంది.
అదేం తప్పని నేను చెప్పను, కాకపోతే అది సాహిత్యం.
అర్థమైంది సార్, ఓకే.
బాగా అందరు చెప్పరు ఈ సాహిత్యం అని, ఎందుకంటే వాళ్ళు అందులోంచి బయటికి రారు చాలా మంది.
ఆ, సరే సార్.
దైవం ఉండదమ్మా, దేవుళ్ళు ఉండరు, ప్రకృతినే మనం దైవంగా మార్చుకున్నాం అని తెలియాలి. ఏంటి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనం అనుకున్న హనుమంతుడు వీళ్ళందరూ ఉండరు.
ఆ, సరే సార్, ఓకే. ఉమ్,
మనం ప్రకృతిని దైవంగా మార్చుకున్నాం.
అవును సార్, కరెక్ట్.
తర్వాత బాగా భక్తి మార్గంలోకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులాగా మనం మారిపోయి ప్రకృతిని దైవంగా మళ్ళీ చూడాలి మనం.
ఆ, అవును
అందరూ ఏంటంటే అక్కడ మళ్ళీ వెనక్కి రారనమాట.
అవును.
వెనక్కి రాకుండా అందులో మభ్య పెడుతుంటారు అనమాట.
ఆ, సార్.
అది నేను పెద్ద పెద్ద ప్రవచనకర్తలను వాళ్ళు అడుగుతుంటా ఒకటే, మీరు ఇవన్నీ చదువుతున్నారుగా, మీకు ఇంకా అర్థమైందా లేదా, ప్రకృతినే మనం దైవంగా మార్చుకున్నాం అని అడుగుతుంటా వాళ్ళు.
అవును.
అర్థమైందా? వాళ్ళు ఏం చెప్పరు అనమాట. ఎందుకంటే దాని మీద వాళ్ళు వ్యాపారం చేయించుకుంటూ జీవనం సాగిస్తున్నారు కదా.
అవును సార్, అదే నాకు మీ సబ్జెక్ట్ కొత్తగా అనిపించింది సార్, అందుకే ఎంబటే మెసేజ్ పెట్టినా మీకు నైట్.
కొత్తగా అనిపించదు, అసలైంది ఇయ్యే, అసలైంది
ఆ, అదే సార్, అంటే నాకు కొంచెం మీ పాత డిఫరెంట్ అనిపించింది.
అది.
అది.
ఎన్నాళ్ళకి కొంచెం మీరు మీకు గురుగ్రహ శక్తి మీలో ఉంది కాబట్టి ఎదుటి చెప్పే జ్ఞానాన్ని మనం ఏంటనేది ఆలోచించే శక్తి మీద ఉంది కాబట్టి వాళ్ళకి అర్థమైంది ముందు.
అవును సార్.
అర్థమైందా? అది అది అర్థం అవడం, నేను చెప్పేది అర్థం అవడానికి కూడా ఎదుటి వాళ్ళకి జ్ఞానం ఉండాలి మళ్ళీ.
ఆ, సార్ ఇంకొక చిన్న చిన్న డౌట్ సార్, ఒకటే లాస్ట్ డౌట్ సార్.
చెప్పండి.
ఇప్పుడు నా జాతకము, నా చార్ట్ అదంతా పరిశీలించిన తర్వాత ఏమన్నా సొంత ఇల్లు కట్టుకునే అది ఉందా సార్ నాకు?
అన్ని యోగాలు ఉన్నాయమ్మా, కాకపోతే ఇప్పుడు ఉన్నది బయటపడాలి. కానీ నీకు గురువు తర్వాత వచ్చే శని మహాదశ కూడా నీకు అనుకూలం ఇచ్చేది, అర్థమైందా?
ఆ, అవును సార్, అవును. ఆ, సరే.
ఎందుకని మీకు లగ్నాధిపతి శని.
అవును.
ఈ గోచారంలో రన్నింగ్ లో జరిగిన ప్రభావాల వల్ల మీకు ఇప్పుడు ఇలా ఉందంతే.
ఆ, సరే సార్, ఓకే.
గురు తర్వాత శని ఇబ్బందులు పెట్టే దశే, కానీ మీకేమైతుంది, కుంభరాశి మీకు లగ్నాధిపతి లగ్నాధిపతి ఆయన స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ దశ కూడా గురు మహాదశ లాంటిదే మీకు.
అవునా, సరే సార్.
మీరు ఇప్పుడు దీన్ని ఫుల్ఫిల్ చేసుకొని అన్నింటిలోంచి ఇబ్బందులు బయట పెట్టారనుకోండి, ఇంకా అన్ని సమకూరుతాయి భవిష్యత్తులో.
సార్.
ఎందుకంటే రవి ఆదిత్య బుధాదిత్య యోగం ఉంది మీకు.
ఆ, సార్.
ఒక యోగం ప్రేమ వివాహం గురుచండాల యోగమే, మిగతా అంతా కూడా మీకు బుధాదిత్య యోగం ఉంది.
ఆ,
రవి బుధుడు అది ఒక యోగం అనమాట పంచమ స్థానంలో.
సరే సార్.
అది ఓకేనా?
Okay sir, thank you sir.
Okay, కొంచెం వీడియోలు చూసుకొని ఫాలో అవ్వండి, ఇంటమే కాదు కొంచెం ఫాలో అయితే మీకు అర్థమవుతుంది.
సరే సార్, ఓకే.
ఖాళీ ఉన్నా మీ మానసిక స్థితి మంచిగా లేదనుకున్నా ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి, అందులో కొంచెం వీడియోలు ఉంటాయి, మొన్న నేను చెప్పిన వినండి. ఎందుకంటే అందరు చెప్పినట్టుగా ఉండవు కదా, అవి కొంచెం ఉంటాయి.
సరే సార్.
వినాయకుడు అంటే
అదే సార్, అర్థమైంది నాకు.
వినాయకుడు అంటే ఏంటనేది వేరే వాళ్ళు చెప్పేది ఒకలాగా ఉంటది, నేను చెప్పింది ఒకటి ఉంటే మీకు అర్థమైంది. అందులో వినాయకుడి వీడియో ఒకటి ఉంటది, మీకు చూడండి, అదే జ్ఞానం.
అది చూడలేదు సార్, ఒకసారి చూస్తా.
ఎందుకంటే నేను సింబాలిజం బేస్డ్ గా చెప్తా అన్ని.
అవును సార్, కరెక్ట్.
సింబాలిజం అంటే ఒక విగ్రహం ఎందుకు రూపకల్పన చేశారు, ఎలా రూపకల్పన చేశారు అనే దాన్ని బట్టి ఉంటుంది.
సార్.
ఎందుకంటే మన సారాంశం అంతా కూడా విగ్రహ రూపకల్పనలో ఉంటది. ఇప్పుడు బీటెక్ కదా, ఎలక్ట్రానిక్స్ అంటే ఏంటి, డిజైన్ అంతా సర్క్యూట్ డయాగ్రామ్ లో ఉండట్లా.
అవును. అవును సార్, అవే.
పెద్ద పెద్ద థీరీ అంతా చదవరు బాగా వచ్చిన వాళ్ళు, డయాగ్రామ్ ఏంటో చూడంగానే మొత్తం రాసేస్తారు ఏం రాయమన్నా.
అవును. కరెక్టే సార్.
అలాగే ఇప్పుడు వినాయక స్వరూపం చూసామనుకోండి, అసలు స్టోరీ అంతా మనకు అర్థమైపోయింది వినాయకుడి గురించి.
అవును.
ఈ బయట చెప్పే టీవీల్లో వచ్చే ప్రోగ్రాములు కాదు వినాయకుడు అంటే.
అదే.
ఆ స్వరూపం, ఏనుగు తల ఎందుకు ఉంది, తొండ ఏనుగు తల ఎందుకు ఉంది, పెద్ద పొట్ట ఎందుకు పెట్టారు, ఎలికిన వాహనంగా ఎందుకు పెట్టారు, ఉండ్రాళ్ళు ఎందుకు పెట్టారు, అట్లా దానికి నాగాభరణాలు ఎందుకు పెట్టారు, ఇవన్నీ కూడా అట్లా సింబాలిజంగా నేను చెబుతున్నాను.
సార్.
కొంచెం ఆచరించుకోండి, ఇబ్బందుల నుంచి బయటపడండి. ఓకేనా?
Okay sir, thank you sir.
Okay okay.